చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, చూపిస్తాను. జగనన్న కట్టిన ఇళ్లలో క్వాలిటీ ఏ రకంగా ఉందనేది. ఇక్కడ కట్టిన ఇల్లు పరిస్థితి ఏ రకంగా ఉందో చూడండి, ఒకసారి మీకు చూపిస్తాను. అవును. మరసంగా రండి మామ. ఇది జగనన్న కాలనీ అండి. మా గత ప్రభుత్వంలో జగనన్న మా ఆదోనిలో నివసించే ఓటర్స్‌కి, అంటే బీదోళ్ళకి ఇచ్చిన ఇల్లులు ఇక్కడ. ఇక్కడ ఎవరు నివాసం ఉంటారో తెలియదు కానీ ఇది చూడండి ఇట్లా ఎట్లుందనేది. మరసంగా రండి మామగారు. ముఖ్యంగా మీకు వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు.
చాలా బాగుంది. ఈ వినాయక శుభాకాంక్షలు ఇక్కడ చెప్పడం చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే ఈ నివాసులు ఇక్కడ రాలేకున్నది చాలా బాగా. ఎందుకంటే ఇక్కడ ఏ వసతి ఉంది అని వాళ్ళు ఈ స్థలానికి ఇల్లు కట్టించినారు, కొన్ని వేల కోట్లు ఖర్చు చేసినారు. ఎందుకు చేసినారో అర్థం కావడంలా.
అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ముఖ్యంగా అందరికీ ఈరోజు వినాయక చవితి పండగ శుభాకాంక్షలు అందరికీ. అందరూ ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని చెప్పి, ఆ స్వామివారి ఆశీస్సులు అందరి పైన ఉండాలని చెప్పి మరొక్కసారి మనస్ఫూర్తిగా స్వామిగారిని దర్శించుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం సందర్భంగా ఈరోజు జగనన్న కాలనీకి రావడం జరిగింది. జగనన్న కాలనీ అంటే గత ప్రభుత్వంలో జగన్ గారు ఇక్కడ ఆదోనిలో ఉన్న ఓటర్స్‌కి ఇక్కడ ఇల్లు ఇవ్వడం జరిగింది. ఆ ఇల్లు స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయో మా వీడియో రూపంలో చూడండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ ఇల్లులు, ఈ బ్లాకులు చూడండి. ఈ ఇల్లు మధ్యలో మనం పోతున్నాము, ఇంకా పోతుంటే పోతే లోపల మునిగిపోతాము. చూడండి, ఏంటంటే గత ఎంతో ఇవన్నీ జనాల డబ్బులు అనేది వృధాగా ఎంత వేస్ట్ అయిందో చూడండి. ఇక్కడ ఎవరైనా ఉండగలరా అసలు? First of all ఏంటంటే ఇక్కడ ఉండడానికి ఏ ఒక్క ఫెసిలిటీ సరిగా లేదు. ఇప్పుడు మేము ఇక్కడ గర్స స్కూల్ రోడ్ నుంచి, డిఎస్పి బెంగళూరు నుంచి ఇక్కడ నుంచి వచ్చినాము. అసలు రోడ్ స్థితి ఎట్లుందంటే టూ వీలర్లో ఒకరు రావడానికి కూడా చాలా కష్టంగా ఉంది. అతి కష్టం మీద మేము వచ్చి ఇక్కడ వచ్చినాము. ఎందుకంటే కొంతమంది ఇక్కడ లబ్ధి పొందిన, ఎవరైతే లబ్ధి పొందినారో వాళ్ళు మాకు చెప్పినారు, "సార్, ఇక్కడ ఇల్లులు అయితే ఇచ్చారు కానీ మాకు మేము బయట మేము సంపాదించేది నెలకి 7,000 నుంచి 8,000 సంపాదిస్తాము. దానికి మేము 4,000 ఇల్లు కట్టి, రెంట్లు కట్టి మనం ఉన్నాము. కానీ సరే జగనన్న ఇల్లు ఇచ్చారని చెప్పి సంతోషపడే కన్నా ఏ ఇల్లు కూడా ఒక కంప్లీట్ కాకోకున్నట్ల ఇక్కడ ఏ రకంగా ఉందో మీరే చూడండి. ఏ ఒక్క కంప్లైంట్, ఇల్లు కంప్లీట్ అయ్యి ఎవరికి ఇచ్చింది ఎవరు ఒక్కరికి లేదు. సరే, 2014 నుంచి 2019లో టీడీపీ హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారు మనకి టిడ్కో ఇల్లులు మనకి సమకూర్చడం జరిగింది, బ్లాక్స్ అన్ని.
ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ ఉండగలరా? ఇక్కడ మనుషులు అనే వాళ్ళు ఎవరైనా ఉండగలరా? ఇక్కడ ఫెసిలిటీస్, ఇక్కడ రోడ్ సౌకర్యం ఏ రకంగా ఉందంటే, ఎమర్జెన్సీ ఇక్కడ నుంచి ఎవరైనా కానీ, వృద్ధులు కానీ ఎవరైనా కానీ హాస్పిటల్కి పోవాలంటే ఇక్కడ ఒక ఆటో వాడికి కేవలం రావడానికి 500 తీసుకుంటాడు. మళ్ళీ ఇక్కడ నుంచి పోవడానికి 500 తీసుకుంటాడు. రిటర్న్ ఛార్జ్ అంటే ఒక్కరు మనకి బయట టౌన్లోకి మనకు అక్కడ పోవాలంటే 1000 రూపాయలు తీసుకుంటాడు. First of all auto గురించి మనం మాట్లాడుతాం, టూ వీలర్ పోవడానికి కూడా అతి కష్టంగా ఉంది ఇక్కడ. ఆ రకంగా మనకు ఇచ్చినారు. సరే, ఇచ్చినారంటే ఒక్కరికైనా ఎవరికైనా లబ్ధిదారులకు ఎవరైనా చెరుకు ఎవరైనా ఉన్నారా ఇక్కడ ఇంట్లో అంటే ఎవరు లేరు. అంతా వృధాగా ఇదంతా జనాలు డబ్బులు లాస్ చేసిన, పోయినసారి జగన్ గవర్నమెంట్లో లాస్ అయిన ఆదోనిలో కేటాయించిన స్థలాలు ప్లస్ ఆదోనిలో కేటాయించిన ఈ జగనన్న కాలనీని మిమ్మల్ని చూపిస్తున్నాను చూడండి. ఇదండి పరిస్థితి. స్వామి గారు, మీరేమైనా జగనన్న కాలనీ గురించి ఏమైనా నాలుగు వాక్యాలు మీలో చెప్పగలరా? మాట్లాడతారా?
ఏపీ సహోదరులకు వినాయక చతుర్దశి శుభాకాంక్షలు. ఆదోని వాసులకు గుడ్ మార్నింగ్. జగనన్న కాలనీకి పొద్దున ఇక్కడ వచ్చినాం, మన గుడ్ మార్నింగ్ టీం అంతా. ఇక్కడ దరిదాపుగా 500 నుంచి 800 ఇండ్లు ఇక్కడ కేటాయించడానికి జరిగింది. దయచేసి మీరు ఇచ్చిన స్థలాల్లో రాకుండిందే చాలా మంచిదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడున్న పరిస్థితి అంటూ చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. ఇంకో విషయం ఏమంటే, మన కాజా గారు చెప్పినట్టు అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ఒక ఆటో, ఒక స్త్రీ, ఒక పురుషుడు వచ్చేటప్పుడు ఆ పక్క ఈ పక్క జరిగిందంటే ఆ పక్క పడాల్సిందే, లేకుంటే ఈ పక్క పడాల్సిందే. అటు ఉంది రోడ్డు. నెక్స్ట్ లోపల వస్తే మనకు ఈ ప్రాంతం అంతా తిరగండి, 500, 800 ఇండ్లకి ఒక కిటికీ తప్పితే, అంటే ఒక వాకిలి లేకుండా ఇండ్లు చూడండి, చాలా బాగుంది. ఇది ఒక చరిత్ర శని సింగాపూర్లో ఉంది. నెక్స్ట్ చరిత్రాత్మకం ఆదోనిలోనే ఉంది. శని సింగాపూర్లో ఏ దొంగోడు రాని ఇట్లే ఉంది సేమ్. అక్కడ తర్వాత చూసినాక నేను నెక్స్ట్ చూసినది ఇక్కడే మన ఆదోనిలో. అంటే అంతటా వరకు ఇక్కడ ఉంది పరిస్థితి. ఇక్కడున్న గవర్నమెంట్ ద్వారా చెప్తున్నా సార్, దీన్నే రెడీ చేసి జనాలకి అంతా మంచి చేసి, ఇక్కడ రోడ్డు వసతి అంతా బాగా చేసి మీకు జనాలకి ఇప్పిస్తే చాలా సంతోషం. ఎందుకంటే కొన్ని కోట్లు ఖర్చు అయింది ఇది. ఒక 1000, 2000 కాదు, ఇది కొన్ని కోట్లు ఖర్చు అయింది. దీన్ని దురుపయోగం చేసుకోకుండా మంచి ఉపయోగంగా మన పార్థసారథి గారు తెలుసుకొని మన పైన ఉన్న ప్రభుత్వానికి చెప్పి, అదే ఇక్కడ మంచి నాణ్యత దాన్ని ఇక్కడ పెట్టి మంచి ఇండ్లు కట్టించి జనాలకి ఇవ్వాలని నేను కోరుతున్నా. భీమాస్వామి, ఆదోని, వెంకటబాయి. సార్, ఇది కట్టి 2 సంవత్సరాలు అయిందో 3 సంవత్సరాలు అయిందో తెలీదు. ఇది చెడిపోకుండా, అంటే ఏ పనికి రాకుండా, తర్వాత మేము యూజ్ చేసుకుంటామంటే సరిగ్గా రాకుండా వృధా డబ్బులు వేస్ట్ అవుతాయని పార్థసారథి గారు, సార్, మీరు ఇంత గమనించి దయచేసి దీన్ని రెడీ చేసి జనాలకి ఇస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఇది 1.5 సెంటు స్థలం ఉందని నేను అనుకుంటున్నా.
లో బాగానే కట్టించినారు. కానీ జగనన్న కాలనీలో ఇల్లు ఇచ్చిన దగ్గర ఇంకా ఓపెన్ ప్లేస్లో జింకలు ఏ రకంగా విహారయాత్ర చేస్తున్నారో చూడండి. అందరు మళ్ళీ కామెంట్ చేయదండి ఇక్కడ పొలాలు ఉన్నాయని చెప్పి, కానీ జగనన్న కాలనీలో ఇది సంఘటన చూపిస్తుండేది.
వాళ్ళు కాదు.
జింక ఉందంటే వేటకి సింహం కూడా రావచ్చు సార్ ఆహారం కోసం. రోడ్డు పరిస్థితి ఏందండి ఈ రకంగా ఉంది. ఇంతవరకు 7 కిలోమీటర్ల వరకు వచ్చినా కానీ ఇంకా ఇట్లే ఉంది.
సార్ ఇంకా 3 కిలోమీటర్లు ఉన్నాడు సార్ ఆల్రెడీ
ఆదోని కాదు, ఇక్కడ నుంచి మెటీరియల్ ఏ రకంగా తోలినారు, జనాలు ఏ రకంగా వస్తారు, ఏంది ఇది అసలు?
సార్. అందుకోసమే సార్ జనాలు రాకుండా అక్కడే ఆదంలోనే సెటిల్ అయినారు సార్.
కాస్త బాడీలు కట్టాలంటే 4,000 5,000 అంటే రాజకీయ నాయకులు ఎందుకు ఇవ్వరు కదా? అంటే వాళ్ళ ప్రాపర్టీలు కాపాడుకోసం బీదవాళ్ళని ఈ రకంగా నరకం అనుభవిస్తారా వీళ్ళు?
జగన్ గారు, నాకు గౌస్ గారు నాకు డౌట్ ఏమొస్తుందంటే ఇక్కడ ఏమన్నా రియల్ ఎస్టేట్ భూమి రావడానికి ఏమన్నా ఇక్కడ కాలనీగా ప్రకటించారని అది నేను అనుకుంటున్నానండి.
100% మరి ఇప్పుడు పోయిన అధికారంలో కొంతమంది నాయకులకి ఇక్కడ ఎన్నో ఎకరాలు ఉన్నాయి. ఎకరాలు డెవలప్మెంట్ చేసుకోవడానికి ఇక్కడ ఇస్తే వాళ్ళు కూడా ఇచ్చినట్లు మా ఆస్తులు కూడా పెరిగినట్లు అవుతుంది. అది మైనార్టీ కాలనీ కూడా దాదాపు ఎన్నో ఎకరాలు ఉన్నాయి మున్సిపాలిటీ, అక్కడ ఇవ్వచ్చు కదా.
అవునండి. మైనార్టీ కాలనీ వరకు ఎందుకండి, ఇజ్బీ రోడ్ కార్డు కూడా నంబర్ ఆఫ్ ఉన్నాయి.
అది రెండు ఒకటే కదా, పక్కన పక్కనే కదా.
అవును
దాటితే ఇటు దాటితే అది సెంటర్ అది. ఎందుకంటే అది ఫుల్ డెవలప్మెంట్ అయిపోయింది. అక్కడ వచ్చినా నివసించే ఉన్నారంటే ఒక ఆదోని అనేది జిల్లాగా మారచ్చు.
అవును
కానీ వీళ్ళు ఏ మనుషులు ఇక్కడ లేకుండా అక్కడ లేకుండా ఒక నరకం అనుభవిస్తున్నారు. ఆహా అంటే ఇక మీకు తెలియలేకుండా ఏముంది? ఒక్క పోలీస్ స్టేషన్ లేదు, ఒక్క హాస్పిటల్ లేదు, ఒక ఫైర్ ఇంజిన్ లేదు, ఓ బస్సు సౌకర్యం లేదు. అవన్నీ దూరం వదిలితే ఒక్క ఇల్లు కూడా రెడీ చేసింది లేదు పాపానికి. 5,000 ఇల్లు అని చెప్తున్నారు. 5,000 ఇల్లు ఒక్క ఇల్లు కూడా లేదు. అంతా నీళ్ళల్లో గంగపాలైపోయినాయి. ప్రజల పాపాలు ఏ రకంగా తిప్పుతున్నారు అనేది ఇది ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. ప్రజలకి ఓట్లు కావాలా, ప్రజలకి ఏమైనా సహకారం కావాలంటే వీళ్ళు పట్టించుకోరు. మీకు అర్థమైందా? ఎవరు ఉంటారు సార్ ఇంత దూరం?
అవునండి.
ఎవరు ఉంటారు కదా? మాకే 2 టూ వీలర్స్లో పోవాలంటే కింద పైన అవుతున్నాము. నేను నడుచుకుంటూ పోవాలంటే ఇంకా వాడు అంతే. ఇంకా
ఇప్పుడు ఇళ్లల్లో వృద్ధులు ఉంటే వాళ్ళు ఇంకా ఏమన్నా కానీ పరిస్థితి ఏమన్నా కానీ హాస్పిటల్ పోవాలంటే పరిస్థితి ఇంకా అంతేనండి. ఇక్కడ
చెప్పండి స్వామి, స్వామి మీరు ఇది చెప్పండి స్వామి, డెలివరీ పేషెంట్కి పోవాలంటే ఏమైతే సార్?
ఒక అంబులెన్స్
సార్ ఇక్కడ డెలివరీ పేషెంట్ వచ్చేది సమస్య దూరం పోయా.
మీ ఊళ్ళో డెలివరీ అయిపోతుందని చెప్పండి స్వామి,
మామూలు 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 మనుషులే పరిస్థితి వచ్చే పరిస్థితి ఉంది.
డెలివరీ అయిపోతుందని చెప్పాలా మీరు?
ఆ మన తర్వాత విషయం ఏమంటే మనకు ఆదోని ప్రాంతంలో ఈ స్థలానికి వస్తే గర్భిణీ స్త్రీలు దరిదాపుగా వారానికి నెలానికి టైం ఇస్తే ఇక్కడ వచ్చిన పాపానికి 1 గంటలో 2 గంటలలోనే ఇక్కడ డెలివరీ అవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను.
కారులోనే
ఎందుకంటే దారిలోనే ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఖచ్చితంగా జరుగుతుంది కూడా.
నేను ఇంత కరెక్ట్గా ఎందుకు చెప్తున్నా అంటే, వచ్చేటట్టు చూడండి, పోయేటట్టు చూడండి, దరిదాపుగా 12 కిలోమీటర్లు ఆ పక్క నుంచి.
ఇక్కడ పాములు జింకలు కూడా ఉన్నాయి కదా స్వామి, పుల్లు కూడా ఉంటాయా? పుల్లు
సార్, ఇప్పుడు మీరు జింకలు చూసినారు, తర్వాత పాములు చూసినారు, తర్వాత పులులు వచ్చేది విశేషమేం కాదు.
అవును, పులులు.
ఎందుకంటే జింకలు ఎక్కడ ఉంటాయో పులులు అక్కడ ఉంటాయని ఒక అది పెరిగితే జరగచ్చు.
అంటే ప్రజలు నివసించలేకపోవడం కారణం అంటారు దీనికి. అంటే గవర్నమెంట్ నెగ్లిజెన్స్ అంటారా, ప్రజలు నెగ్లిజెన్స్ అంటారా?
100% గవర్నమెంట్ నెగ్లిజెన్స్ అండి. ఎందుకంటే ఇల్లులు స్టార్ట్ చేసినారు కట్టడానికి, పేదలకి ఇవ్వాలని చెప్పి చెప్పినారు, చాలా బాగానే ఉంది. కానీ పూర్తి చేసి ఇస్తేనే కదా వాళ్ళకి కనీసమైన సౌకర్యాలన్నీ అమర్పిస్తేనే కదా వాళ్ళు వచ్చి ఉండేది. ఈ అడవిలో ఉండి నివాసం చేయమంటే ఎవరు ఉంటారు? ఇప్పుడు వర్షాలు లేక సరైన పనులు లేక అందరూ మహా అంటే ఎక్కడో కూలీ నాలి చేసి సంవత్సరానికి 7,000 సంపాదించుకుంటుంటే దాంట్లో 3,000 నుంచి 4,000 రూపాయలు మనం కేవలం కట్టడానికి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.